Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు ఎనిమిది వేల మంది వరకు ఉన్నటువంటి ఏదైతే నీట్ విద్యార్థులు ఉన్నారో అభ్యర్థులు, వాస్తవంగా ఈరోజు వాళ్ళకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం కూడా వారిని పట్టించుకున్న దాఖలాలు కూడా ఎక్కడ కూడా కనబడట్లేదు. ఏదైతే కాళోజీ నారాయణరావు యూనివర్సిటీకి సంబంధించి అక్కడ ఏదైతే పరీక్షకు సంబంధించి ఏవైతే కౌన్సిలింగ్ ఉంటుందో ఇప్పటి వరకు కూడా చేసిన దాఖలాలు లేవు. దానివల్ల చాలా వరకు అయితే విద్యార్థులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయంటూ ఈరోజు అయితే చాలామంది ఏదైతే నీట్ పీజీ ఆస్పిరెంట్స్ చాలా వరకు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మనతో పాటు మాట్లాడడానికి డాక్టర్ వెంకట్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీ డిమాండ్స్ ఏంది, మీరు గవర్నమెంట్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. ముందుగా మేము మీడియా మిత్రులకి విన్నవించుకోవాల్సింది ఏంటనంటే, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా మీ నుండి మాకు తెలియాలి. సో మాకు ఈ విషయం అనేది తెలియట్లేదు. సో ఈరోజు మేము ఇక్కడ ముందు మీడియా ముందుకు రావడానికి రీజన్ ఏంటనంటే, Telangana NEET P G two thousand twenty four twenty five విద్యార్థులు నీట్ పీజీ ఎగ్జామ్ రాయడం జరిగింది. అది జరిగినాక మనకి మె మెరిట్ లిస్ట్ అని ఒకటి, తర్వాత సీట్ మ్యాట్రిక్స్ ఒకటి, ప్రాస్పెక్టస్ ఒకటి కేఎన్ఆర్యుహెచ్ఎస్ నుండి వరంగల్ అక్కడ నుండి రిలీజ్ అవ్వాలి, ఇంకా రిలీజ్ అవ్వలేదు. తర్వాత దాన్ని బేస్ చేసుకొని కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవ్వాలి. సో కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అవ్వలేదు. అందులో ఇక్కడ ఏపీ నుండి ఇక్కడ తెలంగాణ చదువుకున్న విద్యార్థులు కొంతమంది కేసు వేశారు, తొంభై మంది దాకా. అది మన హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చేసింది వాళ్ళకి ఫేవరబుల్గా.
ఎందుకు కేసు ఏమనేసారు వాళ్ళు ప్రత్యక్షంగా, దేని గురించి అని వాళ్ళు కేసు వేయాల్సి వచ్చింది?
వాళ్ళు ఇక్కడ ఎంబీబీఎస్ ఒక ఫోర్ ఇయర్స్ పైబడిన రూల్ అనేది ఒకటి ఉంది, దాని గురించి అని వాళ్ళు కేసు వేయడం జరిగింది. దాని ద్వారా అది ఇంత రోజులు డిలే అయింది. సో కౌన్సిలింగ్కి డిలే అయిన రీజన్ మీకు చెప్తున్నా నేను. సో తెలంగాణ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినాక కూడా కూడా కానీ మళ్ళీ మన గవర్నమెంట్ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి అప్పీల్ చేయడం జరిగింది. సో ఇప్పుడు అక్కడ కూడా సుప్రీంకోర్టులో కేసు ఉంది అని చెప్పేసి డైరెక్షన్స్ ఇంకా రాలేదు అని చెప్పేసి విద్యార్థులను ఇంకా కౌన్సిలింగ్కి రానివ్వకుండా చేస్తున్నానని మాకు ఇన్ఫర్మేషన్. సో ఈరోజు మేము హెల్త్ మినిస్టర్ గారిని ఉదయం టైంలో వెళ్ళి మధ్యాహ్నం టైంలో వెళ్ళి కలిసాము. కలిస్తే సార్ వర్షన్ చెప్పారు, కానీ ఇంకా మా వర్షన్ మేము కంప్లీట్ చేయలేదు. సో మాకు మీ మీడియా ద్వారానే హెల్త్ మినిస్టర్ గారి దగ్గరికి మీరు అందరు అప్రోచ్ అయిపోయి ఈ NEET P G twenty four twenty five విద్యార్థుల గురించి ఏ విధంగా స్పష్టత ఇవ్వాలో ఇస్తే బాగుంటుంది. సో సుప్రీంకోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి, కేసు ఉందని ఇక్కడ వీళ్ళకి అన్యాయం చేయొద్దు. ఇక్కడ స్టూడెంట్స్ అన్యాయం అయిపోతున్నారు, తెలంగాణ విద్యార్థులు అన్యాయం అన్యాయం అయిపోతున్నారు. మొదటగా వీళ్ళకి మెరిట్ లిస్ట్ ప్రొవైడ్ చేయాలి, అది కోర్టులో ఉన్నా లేకున్నా ఇది ప్రొవైడ్ చేయొచ్చు. రెండవది సీట్ మ్యాట్రిక్స్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు. ప్రాస్పెక్టస్ అనేది కేఎన్ఆర్హెచ్ఎస్ నుండి కూడా రిలీజ్ అవ్వాలి. సో ఇవేవి కాకుండా వీళ్ళు స్టేట్లో ఉండాలా, ఆల్ ఇండియా కోటాకు వెళ్ళాలా అనేది ఇంకా తెలియడం లేదు. సో వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, దాదాపుగా ఒక ఐదు వందల మంది స్టూడెంట్స్ పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. మామూలుగా వాళ్ళకి ఎవరు తోడు లేరు అని చెప్పేసి వాళ్ళు ఏదో నిస్సహాయతకి కూడుకొని ఉంటున్నారు. సో ఈ విషయంలో మీడియా వాళ్ళు దీన్ని ఎంతో ఇంపార్టెన్స్ తీసుకొని వీళ్ళకి న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం.
హెల్త్ మినిస్టర్ని కలిసినప్పుడు ఆయన మీ దగ్గర నుంచి ఎట్లాంటి సమాధానం విన్నారు? ఆయన ఎలాంటి సమాధానం మీకు ఇచ్చారు?
సి హెల్త్ మినిస్టర్ గారికి మేము కొంచెం ఇంటర్నల్గా పీజీస్ అంటే ఇప్పుడు అప్కమింగ్ పీజీస్తోని నేను స్టాండ్ తీసుకున్నాను కాబట్టి వెళ్ళి కొంచెం కలవడం జరిగింది. సో సార్ అయితే మేము కలిసాము, అపాయింట్మెంట్ అయితే మాకు దొరికింది. కాకపోతే సార్ వర్షన్ చెప్పారు ఏంటి అని అంటే సుప్రీంకోర్టులో ఉంది కదా, డైరెక్షన్స్ ఇంకా రాలేదు కదా అన్నట్టుగా చెప్పారు. అది ఓకే, కానీ ఇక్కడ నష్టపోతున్న తెలంగాణ విద్యార్థులకు ఎవరు న్యాయం చేయాలి? సుప్రీంకోర్టు చెప్తుందా, గవర్నమెంట్ చెప్తుందా ఇక్కడ? సో అది ఒక పెద్ద క్వశ్చన్. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి ఏం కావాలనుకుంటున్నారు అనేది కూడా తెలియాలి కదా. వాళ్ళకి మెరిట్ లిస్ట్ కావాలి, సీట్ మ్యాట్రిక్స్ లిస్ట్ కావాలి, దాని తర్వాత ప్రాస్పెక్టస్ కావాలి. సో దానికి అనుగుణంగా ఉండే వాళ్ళు స్టేట్లో ఉంటారు, మిగతా వాళ్ళు ఆల్ ఇండియా.
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఆస్పిరెంట్స్ ఉంటారు బాధితులు అనుకోవచ్చు?
దాదాపుగా ఎనిమిది వేల మంది దాకా ఉన్నారండి. అందరూ కూడా వేచి చూస్తున్నారు, రేపేమైనా ఆన్సర్ రావచ్చు, ఎల్లుండైనా ఏమైనా ఆన్సర్ రావచ్చు. కానీ ఎవరు కూడా చెప్పట్లేదు. గ్రౌండ్ లెవెల్లో కేఎన్ఆర్హెచ్ఎస్ నుండి కూడా స్టూడెంట్స్కి గైడ్లైన్స్ ఏం లేదు. మేము ప్రత్యేకించి కొంతమంది స్టూడెంట్స్ వెళ్ళి మాట్లాడుతూని కేఎన్ఆర్హెచ్ఎస్ నుండి ఏమని ఇన్ఫర్మేషన్ అని అంటే ఏదున్నా కూడా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి, మన అన్నీ మేము ఏదైతే ఈ లిస్ట్ ఏదైతే ఇవ్వాలో మేము గవర్నమెంట్కి ఇచ్చేసినాము, గవర్నమెంట్ ఏం చెప్తుందో ఇంకా దాన్ని బట్టి మేము వెళ్ళాలి అని అంటున్నారు.
ఆల్ ఇండియా కోటాకు సంబంధించి రెండు ఫేజ్లు కూడా అయిపోయినాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తుంది అనుకోవచ్చు ఈ విషయం మీద?
అదేనండి, అదే మా బాధ. ఇప్పుడు ఈ విద్యార్థులు అందరూ ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఐదుగురమో ఇట్లా ఉన్నారేమో, కానీ వెనకాల ఒక వేల మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎందుకంటే దూర దూర ప్రాంతంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ రాలేకపోతున్నారు, అడగలేకపోతున్నారు.
అంటే ఒక్కో ఇయర్ కనుక ఆలస్యం అయితే చాలా మందికి వన్ ఇయర్ వేస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
చాలా ఎక్కువ అండి. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఇప్పుడు స్టేట్ కోటా స్టేట్ కౌన్సిలింగ్ జరగలేదు, అలానే ఆల్ ఇండియా కోటా అయిపోతుంది. ఆల్ ఇండియా కోటా అయిపోయినాక వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? స్టేట్లో వస్తుందో రాదో క్వశ్చన్, వాళ్ళ కెరీర్ నాశనమైనట్టే కదా.
మొత్తానికి ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
సి మేము గవర్నమెంట్ మీద నమ్మకం ఉందండి. సో హెల్త్ మినిస్టర్ గారికి కూడా మా యొక్క వినతి వినాలని మేము కోరుకుంటున్నాము. మీడియా ద్వారా మేము ఇది తెలియజేస్తున్నాము. ముందుగా హైకోర్టులో ఉన్న, సుప్రీంకోర్టులో ఉన్న కేసు డైరెక్షన్స్ ఇచ్చినా ఇవ్వకున్నా కూడా కానీ విద్యార్థుల కోసం కంపల్సరీగా త్వరగా కేఎన్ఆర్హెచ్ఎస్కి గైడ్ చేయమని చెప్పాలి. మెరిట్ లిస్ట్ కానివ్వండి, ప్రాస్పెక్టస్ కానివ్వండి, సీట్ మ్యాట్రిక్స్ కానీ ప్రొవైడ్ చేయాలి. అలాగే రిసిగ్నేషన్ డేట్ ఉంది ఇరవై ఆరో తారీఖు రోజు లాస్ట్ ఈ ఆల్ ఇండియా కోటా రౌండ్ టూకి కానివ్వండి, లేదనంటే all India quota round three కూడా నెక్స్ట్ రాబోతుంది, అది కూడా త్వరగా ఓపెన్స్ అవుతున్నాయి. ఇవి రెండు కూడా డేట్స్ మాకు ప్రొలాంగ్ కావాలి. ప్రొలాంగ్ అయితే ఈ విద్యార్థులకి కొంతమందికైనా కూడా కానీ న్యాయం జరిగే అవకాశం ఉంది.
లాస్ట్ ఓకే, హెల్త్ మినిస్టర్కి సంబంధించి ఆయన ఎన్నిసార్లు కలిసే ప్రయత్నం చేశారు మీరు?
అడగండి, మళ్ళీ అడగండి.
హెల్త్ మినిస్టర్ ఎన్నిసార్లు మీరు కలిసిర్రు ఆయనని?
లేదండి, మేము ఆ లాస్ట్ ఫోర్ డేస్ నుండి కూడా బాగా ట్రై చేసినాము. సో బిజీగా ఉన్నారని చెప్పారు. అదృష్టం కొద్దీ మాకు ఈరోజు అపాయింట్మెంట్ దొరికింది. అది కూడా ఆల్మోస్ట్ ఒక థర్టీ సెకండ్స్ సార్ ఏదో బిజీగా ఉన్నారు, ఉండి తర్వాత ఇది మాకు తెలుసమ్మా, మేము చూస్తున్నామమ్మా, సుప్రీంకోర్టులో ఉంది కదా, డైరెక్షన్స్ ఉన్నాయి కదా అని చెప్పేసేసి వెళ్ళారు. సో డైరెక్షన్స్ ఉన్నా కూడా కానీ ఇప్పుడు ఒకటే మాట, వీళ్ళకి అసలు ర్యాంక్ వచ్చిందా లేదా ఎలా తెలియాలి?
మెరిట్ లిస్ట్ అనేది ప్రొవైడ్ చేయాలి కదా.
ఉమ్.
పోనీ వీళ్ళు స్టేట్లో ఉండాలా, ఆల్ ఇండియా కోటాకి పోవాలా, వీళ్ళు తెలియాలి కదా.
ఉమ్.
మరి ఎప్పుడు చెప్తారు అది? ఎవరు తీసుకుంటారు రెస్పాన్సిబిలిటీ?
ఇంకెంత టైం ఉంది టోటల్గా ఇంకా?
సి అండి, all India quota round two అయిపోయింది.
ఓకే.
ఇంకొక పదిహేను రోజులలో ఆల్ ఇండియా కోటా త్రీ కూడా అది డేట్స్ ఇచ్చేస్తారు, ఓపెనింగ్స్ అవుతాయి, అది కూడా క్లోజ్ అయిపోతుంది.
ఉమ్.
ఓన్లీ స్టేట్ మాత్రమే మిగిలే ఛాన్సెస్ ఉంటాయి. లేదు కొంతమంది ఫ్యామిలీని వదిలి, కొంతమంది వాళ్ళకు కావాల్సిన బ్రాంచ్ ఇక్కడ వస్తున్నా కూడా తన ప్రదేశాన్ని వదిలిపెట్టేసేసి వేరే ప్లేసెస్కి వెళ్ళి అక్కడ ఎక్కడో దూరం ఉన్న కాలేజెస్కి వెళ్ళి మళ్ళీ అక్కడ వాళ్ళకి నచ్చని బ్రాంచెస్లో ఉండి వాళ్ళు చదువుకోవాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్. అంటే ఇట్లా చూస్తే చాలా వరకు ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. ఎక్కడో వెళ్ళి చదువుకోవడం, ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ మిగతా విషయాలు అన్నిట్లో కూడా చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా వాళ్ళు.
అది చాలా ఎక్కువ అండి. అది ఇంకా మేము ఎవరికి చెప్పలేము. అది ఇప్పుడు ఆ బాధ కంటే ముందు చదువుకొని ఒక సంవత్సరం చదివిన వాళ్ళు ఉన్నారు, రెండు సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉన్నారు, మూడు సంవత్సరాలు చదివిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఒక ర్యాంకు కోసం ఇంతవరకు కష్టపడి కూర్చొని చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అది ఒక ప్రెషర్ అని అంటే, ర్యాంక్ రావడం ఒక ప్రెషర్ అని అంటే, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ కౌన్సిలింగ్గా జరగట్లేదు అని అంటే ఎట్లా?
ఉమ్.
కౌన్సిలింగ్ జరగాలి కదా. సో జరపచ్చు. వేరే స్టేట్స్ కూడా ఇలానే కోర్టులో కేసెస్ ఉన్నా కూడా కానీ, రాజస్థానే కానివ్వండి, మధ్యప్రదేశే కానివ్వండి, వాళ్ళు గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చారు, ఆర్డర్స్ ఇచ్చి కంటిన్యూ చేశారు.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లాంటి అంటే ఫేస్ చేస్తున్నారు, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, గవర్నమెంట్ ఎందుకు ఇంత నెగ్లెన్స్ చేస్తుంది మీ విషయంలో?
అదే అండి, ఓవరాల్ కౌన్సిలింగ్ ఎర్లీగా అవ్వాలి. మాకు మెరిట్ లిస్ట్, సీట్ మ్యాట్రిక్స్ ఎంత తొందరగా వస్తే అంత అంత బెనిఫిట్ అందరికీ, స్టూడెంట్స్ అందరికి కూడా బెనిఫిట్ అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్న దానివల్ల లాస్ ఏంటంటే ఆల్ ఇండియా రౌండ్ టూలో వచ్చిన సీట్స్ రిజైన్ చేసేసి రావాల్సి వస్తుంది.
ఉమ్.
రిజైన్ చేసి వచ్చినా కానీ ఇక్కడ మళ్ళీ స్టేట్లో సీట్ మ్యాట్రిక్స్, మెరిట్ లిస్ట్ లేకుండా ఇక్కడ సీట్ వస్తుందా లేదా, ఆ ఆల్ ఇండియాలో రిజైన్ చేసి వచ్చిన విద్యార్థికి ఇక్కడ సీట్ వస్తుందా లేదా అనేది ఒక డైలమా ఉంటుందన్నమాట.
ఉమ్. ఉమ్.
అది మెయిన్. అవన్నీ పోగొట్టాలంటే ఫస్ట్ అసలు seat matrix, merit list release చేస్తే సరిపోతుంది, అంతకుమించి ఏం అక్కర్లేదు ప్రస్తుతానికి.
ఉమ్.
But as soon as possible కూడా కౌన్సిలింగ్ స్టార్ట్ చేయాలి. Within two three days seat matrix, merit list release చేయాలి.
ఉమ్.
Because మాకు ట్వంటీ సిక్స్త్ కల్లా all India round two resignation time అయిపోతుంది.
ఉమ్.
అది అందుకని.
ఓకే, మీరు చెప్పండి, ఏ అంటే గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మా resignation time December twenty sixth వరకు ఉంది.
ఉమ్.
అంత లోపల మేము డిసైడ్ అవ్వాలి, మాకు ఆల్ ఇండియాలో బెటర్గా వస్తుందా, స్టేట్లో బెటర్గా వస్తుందా అని. ఆల్ ఇండియాలో మాకు ఒక సీట్ వచ్చింది, బట్ మాకు హోప్స్ ఉన్నాయి స్టేట్లో కూడా మాకు మంచి సీట్ వస్తుందని.
ఉమ్.
అది ఎలా తెలుస్తుంది? మాకు మెరిట్ లిస్ట్ ఉండాలి, మాకు ప్రాస్పెక్టస్ ఉండాలి, సీట్ మ్యాట్రిక్స్ ఉండాలి.
ఓకే.
సో అందరు ఇప్పుడు వైస్ డెసిషన్ తీసుకోవాలి కాబట్టి ఇవి లేవు కాబట్టి రిజైన్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఏమైతుంది, ఆ ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ కూడా వేరే స్టేట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది.
ఉమ్.
అందరూ మన స్టేట్లో వస్తాయేమో అనుకొని మిగిలిపోతున్నారు. అలా అని మనకు ఆ సీట్స్ పోతున్నట్టున్నాయి, ఇది వస్తుందో లేదో కూడా తెలియదు. ఇది ఒక కైండ్ ఆఫ్ మెంటల్ ట్రామాలో అయిపోయింది మాకు. సో ఒకటే ఒకటి, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మాకు మ్యాట్రిక్స్ కావాలి, ప్రాస్పెక్టస్ కావాలి.
ఒకవేళ ఇన్ టైంలో కనుక కోర్టు జడ్జిమెంట్ రాకుంటే మీ పరిస్థితి ఏంది?
హియరింగ్ జనవరి ఎయిత్ వరకు ఉంది.
ఉమ్.
స్టే ఇవ్వలేదు వాళ్ళు.
ఉమ్.
స్టే ఇవ్వనప్పుడు గవర్నమెంట్ డెసిషన్ అది స్టార్ట్ చేయాలా లేదా అనేది ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉంది.
ఉమ్.
మాది ఒకటే request, as soon as possible దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. లేకపోతే నాలాగా ఒక ఎయిట్ థౌజండ్ ఆస్పిరెంట్స్ దీంట్లో డౌట్ ఉన్నారు, ఎక్కడ వస్తుందో తెలియదు. ఇది ఒక్కటే వినతి వాళ్ళకి.
ఇది చూడండి మీరు, ఇక్కడ మేము ఆల్రెడీ ఇది కేఎన్ఆర్హెచ్ఎస్కి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆల్ ఇండియా కౌన్సిలింగ్ అనేది మనకి రౌండ్ టు జాయినింగ్ డేట్ ఇరవై పన్నెండు ఇరవై నాలుగున ఇది అయింది. Okay, so all India resignation date అనేది ఇరవై ఆరుకు ఉంది. అంటే ఆల్రెడీ టూ కౌన్సిలింగ్స్ అయిపోయినాయి అప్పటికే. ఇంకా తెలంగాణ స్టేట్ కౌన్సిలింగ్ ఎప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. వేరే స్టేట్స్ అయితే టూ రౌండ్స్ అయిపోయినాయి, వాళ్ళ స్టేట్స్ అయిపోయినాయి. సో ఇప్పుడు మా సినారియో ఎట్లా ఉంది, ఇక్కడ అసలు సీట్ వస్తుందా లేదా?
అంటే ఓన్లీ తెలంగాణలో పెండింగ్ ఉందా, ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా ఎక్కడైనా పెండింగ్ ఉందా?
ఓన్లీ తెలంగాణలో మాత్రమే పెండింగ్ ఉందండి. ఇది మేము అదే మీడియా మిత్రులకు కోరుతున్నాము, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దయచేసి మీరు హెల్త్ మినిస్టర్ గారిని, తర్వాత సీఎం గారిని, లేదు అని అంటే డిఎంఈ మ్యామ్ గారిని, హెల్త్ సెక్రటరీ మ్యామ్ కానివ్వండి, కేఎన్ఆర్హెచ్ఎస్ నుండి రిజిస్ట్రార్ మ్యామ్ are sir కానివ్వండి, వైస్ ఛాన్సలర్ గారి సార్ కానివ్వండి, అందరినీ మీరు వెళ్ళి అడిగేసేసి విద్యార్థులకు ఎలా న్యాయం చేయగలుగుతున్నారు అని అడగండి.
అంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో కావచ్చు, బిఫోర్ కావచ్చు, ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఫేస్ చేసారా మీరు?
అప్పుడు సిచ్యువేషన్స్ ఇక్కడ ఇప్పుడు మన తెలంగాణలో ఇంతకుముందు ఉందే అండి, అది ఏపీ ఉన్నప్పుడు జరిగింది, కానీ అది అయిపోయింది అది. సో ఇప్పుడు అక్కడ కూడా ఏం సిచ్యువేషన్స్ జరిగినాయి అనేది అది గతం. ఇప్పుడు ప్రస్తుతానికి మన కొత్త గవర్నమెంట్ ఉంది, ఈ గవర్నమెంట్ చేతిలో చేయాల్సి ఉంటే చేయొచ్చు ఇది. సో ఫస్ట్ మ్యాట్రిక్స్ అనేది సీట్ మ్యాట్రిక్స్ కానీ లిస్ట్ మెరిట్ లిస్ట్ కానీ ప్రొవైడ్ చేస్తే పిల్లలు కొద్దిగా రిలీఫ్ అవుతారు. సో అది జరగకపోతే ఎక్కడికి వెళ్ళాలనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. చూడండి, ఇక్కడ తెలంగాణ విద్యార్థులు two thousand twenty four twenty five batch medical NEET P G విద్యార్థుల కోసం మేము ఇక్కడ మీడియా ముందుకు రావడం జరిగింది. ఇందులో ముందుగా కేఎన్ఆర్యుహెచ్ఎస్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సో అక్కడికి మా విద్యార్థులు వెళ్ళారు. ఇది అక్కడ సబ్మిట్ చేసిన లెటర్ ఇది. సో అక్కడ మా సమస్యలు ఏవైతే ఉన్నాయో మేము ఏం నష్టపోతున్నాం అనేది మేము ఇది అక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. సో అది అయిపోయిన తర్వాత ఈరోజు మేము హెల్త్ మినిస్టర్ గారికి కూడా మేము లెటర్ సేమ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మా ఇబ్బందులు ఏమున్నాయి, తెలంగాణ విద్యార్థులు ఎలా నష్టపోతున్నారు, సో మాకు ఏమి కావాలి అని చెప్పేసేసి. ఓకే, సో ఇది ఇంకొకటి. ఇది మా ముఖ్యంగా ఇష్యూ ఏంటి అని అంటే నీట్ పీజీ కౌన్సిలింగ్ అనేది డిలే అవ్వడం. సో అది డిలే అవ్వకుండా చూడాలి గవర్నమెంట్. ఇబ్బందులు ఏమైందనంటే ఇంతవరకు కూడా మెరిట్ లిస్ట్ ప్రొవైడ్ చేయలేదు, దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఎలిజిబిలిటీ టు స్టేట్ అంటే ఈ స్టేట్కి ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అనేది మాకు తెలియాలి. నెక్స్ట్ వచ్చేసరికి మన ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ అయిపోతుంది. తెలంగాణ విద్యార్థులు వేరే ప్లేసెస్కి వెళ్తున్నారు, వేరే స్టేట్స్ వాళ్ళు ఇక్కడికి ప్రిఫరెన్స్ అయిపోయి ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ మొదలవుతుంది. ఓకే, తర్వాత బ్రా బ్రాంచ్ కాంప్రమైజ్ అంటే వీళ్ళకి కావాల్సిన నచ్చిన బ్రాంచ్ కాకుండా ర్యాంక్ బేస్డ్ మీద వస్తున్నా కూడా కానీ అది వదులుకొని వేరే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఓకే, తర్వాత అడ్మిషన్స్, అలానే ఏదైతే దూరంగా వెళ్ళి వీళ్ళు అడ్మిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందులో ఉన్నారు. సో విద్యార్థులందరూ కూడా చాలామంది అందరికీ అప్రోచ్ అవుతున్నారు, కానీ మాకు మీ మీడియా హెల్ప్ అనేది అవసరము. దీని ద్వారా మీరు హెల్త్ మినిస్టర్ గారిని దయచేసి అడిగి సార్ పిల్లలకి ఏ విధంగా న్యాయం చేస్తే బాగుంటుందో అలా చూడండి అని చెప్పి కన్వే చేసి మెరిట్ లిస్ట్ ఇవ్వండి, ప్రాస్పెక్టస్ కానివ్వండి, సీట్ మ్యాట్రిక్స్ కానివ్వండి, ఈ రిసిగ్నేషన్ డేట్ ప్రొలాంగ్ చేయడం కానివ్వండి, all India quota round two extension కానివ్వండి, all India quota round three extension కానివ్వండి, కేఎన్ఆర్హెచ్ఎస్కి చెప్పి ఏదైతే మన ఎంసీసీ ఎన్ఎంసీకి ఉందో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి. పిల్లలు ఎలా చేస్తారు? రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి? గవర్నమెంట్ తీసుకోవాలా, కేఎన్ఆర్హెచ్ తీసుకోవాలా? వాళ్ళు కదా చేయాల్సింది. సో అది చాలా ఇంపార్టెంట్. అలా చేస్తే ఇప్పుడైనా వీళ్ళకి కొద్దిగా అయినా కానీ రిలీఫ్ ఉంటుంది. సో ఇక్కడ ఇంకా మేము గవర్నమెంట్కి కేఎన్ఆర్హెచ్ఎస్కి రిక్వెస్ట్ చేస్తున్నాము, కంపల్సరీ ఎక్స్టెన్షన్ కావాలి అని చెప్పేసి. సో ఇవి ఇబ్బందులు. Thank you.